ఇందిరా పార్క్ దగ్గర పెడుతున్నాం. సో డిమాండ్స్ ఏంటంటే రెండు లక్షల ఉద్యోగాలు విడుదల చేయాలని చెప్పేసి, ఈ ఇరవై మూడు నెలల్లో ప్రభుత్వం ఒక్క నోటిఫికేషన్ కూడా విడుదల చేయలేదు. ఆ నోటిఫికేషన్ విడుదల చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ, అలాగే గ్రూప్ వన్ మీద జరిగినటువంటి అవకతవకల మీద సిబిఐ విచారణ జరిపించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ, సింగిల్ బెంచ్ జడ్జ్మెంట్ ఏదైతే ఇచ్చిందో దాన్ని ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి, అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ, డిఎస్సి నోటిఫికేషన్ కావచ్చు, ఎస్ఐపిసి నోటిఫికేషన్ కావచ్చు, గ్రూప్ టూ కావచ్చు, గ్రూప్ త్రీ కావచ్చు, లేదంటే పవర్ సెక్టర్ నోటిఫికేషన్ కావచ్చు, ఇంజనీరింగ్ నోటిఫికేషన్స్ కావచ్చు, ఇలా తెలంగాణలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే నోటిఫికేషన్ వస్తాయని చెప్పేసి ఆశపడి నిరాశకు గురైన ప్రతి ఒక్క నిరుద్యోగి కూడా ఆ రోజు నీ కోసం జరిగే ఈ యొక్క పోరాటానికి మీరందరూ స్వచ్ఛందంగా కదిలి రావాలని చెప్పేసి మేము ప్రతి లైబ్రరీ తిరుగుతున్నాం. సో మేము ఏదైతే పోరాటం మొదలుపెట్టామో ఆ పోరాటాన్ని అంత ఈజీగా ఆపేయడానికి అయితే మేము ఏం లేము. మేము డెఫినెట్గా ఈసారి నోటిఫికేషన్ సాధించే వరకు మేము పోరాటం ఆపం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆదిలాబాద్ నుంచి మొదలు పెడితే ఇటు అలంపూర్ వరకు, ఇటు సూర్యాపేట నుంచి మొదలుపెడితే ఇటు వికారాబాద్ వరకు అందరూ ప్రతి నిరుద్యోగి కూడా ఆ రోజున డిసెంబర్ ఐదో తారీఖున ప్రతి ఒక్కరూ తెలంగాణలో ఉన్న వాళ్ళందరూ కూడా ఇందిరా పార్క్ దగ్గర రా వచ్చి ఈ యొక్క సమస్య మీద మీకు రావాల్సినటువంటి నోటిఫికేషన్ మీద మీ గళం ఎత్తాలని చెప్పేసి మేము ఒక ప్లాట్ఫామ్ ఏర్పాటు చేస్తూ ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు స్వచ్ఛందంగా కదిలి రావాలని చెప్పేసి ఈ యొక్క కార్యక్రమం పిలిపిస్తూ ఉన్నాం. ప్రభుత్వం ఇప్పుడైనా సరే డిసెంబర్ నాలుగో తారీఖు వరకు మీకు టైం ఇస్తున్నాం. మీరు నోటిఫికేషన్ కనుక విడుదల చేయకపోతే మాత్రం గల్లీ నుంచి మొదలైన ఈ ఉద్యమాన్ని ఢిల్లీ వరకు తీసుకుపోతాం. మీ మెడలు వంచి మాకు రావాల్సినటువంటి నోటిఫికేషన్ సాధిస్తామని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నా. లేని పక్షంలో మీరు తగిన శాస్త్రికి, మీరు ఈ తెలంగాణలో ఆల్రెడీ మీరు ఎట్లాగో గవర్నమెంట్ ఫామ్ చేయలేరు. ఇక మీ కాంగ్రెస్ పార్టీని తెలంగాణలో మేము మర్చిపోయేలా చేసినాం. ఇక దేశంలో కూడా మిమ్మల్ని మర్చిపోయేలాగా ఆ రాహుల్ గాంధీని, ప్రియాంక గాంధీ సంగతి కూడా మీరు చూస్తామని చెప్పేసి మేము ఇక్కడి నుంచి హెచ్చరిస్తూ ఉన్నాం. మేము ఉద్యమాలు చేయడానికో పోరాటాలు చేయడానికో ఇక్కడ రాలేదు. మాకు జరగాల్సినటువంటి న్యాయం మీద, చేయాల్సినటువంటి న్యాయం మీద మీరు ఆలోచన చేసి ఇప్పటికైనా కళ్ళు తెరుచుకొని మాకు తగిన న్యాయం జరగ చేయాలని చెప్పేసి మేము ప్రభుత్వ ప్రజలను కూడా కోరుతా ఉన్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
నోటిఫికేషన్స్ వెంటనే నోటిఫికేషన్స్ వెంటనే, నోటిఫికేషన్స్ వెంటనే, నోటిఫికేషన్స్ వెంటనే.
విడుదల చేయాలి, విడుదల చేయాలి, విడుదల చేయాలి, విడుదల చేయాలి.